Guys, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to our channel. అమ్మో, ఈరోజు మేము నిన్న బ్లాగ్లో చూసారు కదా, ఆల్రెడీ మినీ బ్లాగ్ అయితే షేర్ చేసుకున్నాను. అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చామన్నమాట. గ్యాను షరీఫ్ పండగ లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా నేను షేర్ చేశాను. లక్కీలీ అంటే మంచిగా ఈ ఇయర్ కూడా మన ఛానల్ అనేది కంటిన్యూ అవుతుంది కాబట్టి అస్సలాము అలైకుం. ఈరోజు కూడా వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. సో నా డే అయితే చాలా లేట్గా స్టార్ట్ అయింది. నాకు అస్సలు health బాగాలేదనమాట, ఫుల్ బొజ్జులో డిస్టర్బెన్స్. కానీ ఖురాన్ ఖానీ అనేది అవుతూ ఉంటుంది కాబట్టి వెళ్తున్నాను. మమ్మీ వాళ్ళు మార్నింగ్ ఆల్రెడీ వేరే ఖురాన్ ఖానీకి వెళ్ళి వచ్చేసారు. నెక్స్ట్ ఇంకో దగ్గర అవుతుంది, అక్కడికైతే వెళ్ళారనమాట. నేను ఇప్పుడే స్నానం చేసి రెడీ అయ్యాను. సో అస్సలాము అలైకుం లాల్ బడమ్మ, అస్సలాము అలైకుం భయ్యా. అయితే ఇప్పుడు అక్కడికి వెళ్తాను. ఈరోజు బ్లాగ్ అంతా కూడా కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఇవి నైట్కి అయితే డిన్నర్ అనేది జరుగుతుంది కాబట్టి దానికోసం అయితే ప్రిపరేషన్స్ అనేవి జరుగుతున్నాయి. సో ఇక్కడే మా మస్జిద్ అనమాట. ఈసారి అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పండగనే చేసుకుంటున్నాము. ఇది మస్జిద్. ఇంకా ఖురాన్ ఖానీ వచ్చేసి ఇక్కడ ఉన్న ఇంటి దగ్గర అవుతుంది అనమాట, మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర. అక్కడికైతే నేను వెళ్తున్నాను ఇప్పుడు. అక్కడ స్కార్ఫ్ అయితే ఇస్తారనమాట, అది ఖురాన్ అనేది చదివినందుకు. సో అందరూ చదువుతున్నారు, నేనేమో ఇప్పుడు వచ్చాను కదా, అయిపోయిందంట. ఇప్పుడు చదవడానికి కూడా ఏం లేదనుకుంటా, అందుకే కామ్గా కూర్చుని పోయినాను. మమ్మీ వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు, పెద్దమ్మ ఒకదే నాకు కనిపిస్తుంది.
सलाम का सवाब, सिन तबरुकात का सवाब, लंगर का सवाब, झंडे का सवाब, बिलखुसूस पीरान पीर पीर दस्तगीर अश-शेख अब्दुल कादिर जिलानी गौसे पाक रज़ी अल्लाह तआला की बारगाह।
ఇక్కడైతే తబ్రూక్ అనేది ఇస్తున్నారు, అంటే ఫాతిహా కోసం పెట్టింది అనమాట మా అన్నయ్య. సో గైస్, మరి ఇంకా నా ఖురాన్ అయితే చదవడానికి పాసిబిలిటీ అవ్వలేదు. చూడండి, ఈరోజు మా అక్క నేను సేమ్ కలర్ డ్రెస్ అనేది వేసుకున్నాం. ఎప్పుడు అసలు కావాలనా అసలు మేమిద్దరం మాట్లాడుకుని చాలా డేస్ అయిపోయింది. కజిన్స్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు ప్రతిసారి మా ఇద్దరికి చిన్నప్పటి నుంచి అది ఏంటో అలా దేవుడు రాసింది అనుకుంటా, ఎప్పుడు ఏదో ఒకటి మ్యాచింగ్ వేసుకుంటూనే ఉంటాం అనమాట. ఈసారి కూడా ఇలా ఈ కలర్ అనేది వచ్చి చూసుకుని ఇద్దరు షాక్ అయిపోయినాము. ఐస్ క్రీమ్లే ఎప్పుడు ఐస్ క్రీమ్లు, చెత్త తోటకూర అంతా తింటది. సో గాయ్స్, నేను ఇప్పుడు బండి, ఐస్ క్రీమ్ బండి
ఐస్ క్రీమ్ అమ్ముతున్నాం, ఐస్ క్రీమ్ బండి కాదు.
ఇది గేర్లు ఉండవు కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు మేము ఇక్కడ అయిపోయింది కదా ఖురాన్ ఖానీ అనేది. సో ఇక్కడ నుంచి మేము హైవే దగ్గర ఉన్న నిషాని దగ్గరికి వెళ్తాం.
మేడం, ఐస్ క్రీమ్ ఏంటంటే ఉన్నాయి చెప్పండి.
మధ్యలో ఐస్ క్రీమ్ అని కనిపించింది, ఇక్కడ కూర్చున్నాను. హైవే రోడ్ మీద ఊరు స్టార్టింగ్ లో ఉంటుంది కదా, అక్కడికి.
Okay guys.
ఏ ఆలియా, ఆలియా హాయ్ బోల్ ఉన్కో. హాయ్. ఆలియాని ఎక్కడ చూసారు? మా అన్నయ్య పెళ్లిలో వచ్చింది. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉంటుంది అనమాట. ఇట్రా, ఇట్రా, ఆపద్దు, ఆప్సావా? అయితే వీళ్ళ ఇంటి పక్కన ఉంటుంది తిను. తను తీసుకుని వచ్చారు ఊరు, ఎక్కడికి వెళ్ళినా తీసుకుని వస్తారనమాట. సో అలానే ఈసారి వీళ్ళు తిన్ని కూడా తీసుకుని వచ్చారు. అది ఇప్పుడైతే వెళ్ళిపోదాం మనం. Bye uncle.
అమ్మ మమ్మీ చూడండి రన్నింగ్ రేస్ చేస్తుంది. ఆ నాజ్ షరీఫ్ బుక్ తీసుకొని రావడానికి వెళ్ళిందనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మేము అందరం కలిసి స్టార్ట్ అవుతున్నాము. ఆయన కూడా మా మామయ్య అవుతారు, ఆయన కూడా మా మామయ్య. చలో. సో ఫాతియా కోసము జెండాలు, అట్టిపళ్ళు, స్వీట్ ఇదంతా కూడా తీసుకొని అందరం కలిసి అక్కడున్న దగ్గరికి వెళ్తామన్నమాట. जाने कहाँ है तू, रब्बे जहाँ है तू, जाने कहाँ है तू. दस्तगीर तेरे घर का मैं फकीर, गौसे आज़म दस्तगीर, आज़म दस्तगीर. ఎప్పుడైతే నైట్ టైం అనేది వస్తూ ఉంటాము, కానీ ఇప్పుడు మాత్రం ఈవినింగ్ బయాన్ ఉండడం వల్ల మార్నింగే అన్నీ కూడా చేస్తున్నారు. సో మార్నింగ్ అంటే ఇప్పుడు టైం మార్నింగ్ కూడా కాదులేండి, 12:16 అనేది అవుతుంది. అవుట్ఫిట్ దికా. సో సల్వార్ కుర్తా వేసుకొని వచ్చాడు బాబు. కొన్నగోడమ్మ కొన్నగోడమ్మ. మా పిన్న ఒక టాస్క్ ఇచ్చింది, ఒకరికి ఎవరికి ఫోన్ చేసి వాళ్ళకి ఒక నెంబర్ అనేది చెప్పమంటే ఆయన అర్థం చేసుకోవట్లేదు. ఎలా చెప్తున్నా? 2
హలో బోలియే.
సలాం అలైకా యా రసూల్ సలాం అలైకా. नहीं छोड़ेंगे। అల్లాహు అక్బర్.
ఏం చెప్పాలి?
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, యా రసూలల్లాహ్. ఊదు ఉంటుంది, అది సాంబ్రాణి, అందులో వేస్తామన్నమాట. అన్నీ మీకు వ్లాగ్లో చెప్పాలి అన్నట్టుగా నేనైతే షేర్ చేసుకుంటున్నాను. లైక్ మా ఊర్లో ఫెస్టివల్ అనేది కంప్లీట్గా ఎలా జరుగుతుందా అనేది అనమాట. మేమైతే ఇక్కడ నుంచి మిషన్ దగ్గర నుంచి వెళ్ళలేదు, అందరూ వెళ్ళిపోయారు అనమాట. మేము మా పెద్దమ్మ వాళ్ళు ఉండిపోయాము. ఫొటోస్ అనేవి చేసుకున్నాం కాబట్టి ఇలా మంచిగా పొలాల్లో వీడియో తీసి ఫోటో వీడియోస్ ఇవన్నీ తీసుకున్నాం. ఆహా. సో గాయస్ ఇప్పుడైతే మేము ఇప్పటి వరకు అక్కడ వెయిట్ చేసాము. మా అక్క వస్తే మేము కలిసి ఎల్మంచిలి వెళ్దామని చెప్పేసి. ఎప్పుడు ప్రతిసారి అన్నీ తెచ్చేసుకుంటాం, మళ్ళీ ఏదో ఒక మిస్ అనిపిస్తే ఒకసారి వెళ్ళేసి వద్దాం అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి చెప్తా కదా 15 minutes distance అనమాట. సో అక్కడికైతే వెళ్ళాలి. మేము లంచ్ టైం అయింది కదా, అందుకోసమే తినేసి వెళ్దామని చెప్పేసి అన్నది. మళ్ళీ మళ్ళీ మేము ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడే బావ కూడా వచ్చారంట, ఇటు నుంచి వెళ్ళలేదు అటు నుంచి వచ్చేసారు అనుకుంటా, ఇంటికి వెళ్ళిపోయారంట. ఇప్పుడు మేము నలుగురమే మాత్రమే ఉండిపోయాము. సో మేము నలుగురం కలిసి ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. నేను మా బావగారు చూడండి, ఇంటికి అల్లుడు కాబట్టి ఇలా కాలు మీద కాలు వేసుకుని పడుకున్నారు హ్యాపీగా.
పెద్దమ్మకి ఏం చేద్దాం అంట, నాకు ఒంట్లో బాగాలేదు కాబట్టి అందరూ బిర్యానీ తినేసి వచ్చారు.
ఏది గిన్నె చూపించు, గిన్నె గిన్నె.
ఏ అసలు రత్న నైట్ పర్సన్ అసలు రకతో అవుతాను. నాకు అస్సలు health బాగాలేదు, ఏడుస్తున్నాను నేను అలా ఏంటి ఇలా అయింది అని చెప్పి. మా అక్క అన్నం అంతా తినిపేసింది, నేను తినకుండా అలా లేట్ చేస్తున్నాను అని చెప్పి కొంచెం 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 తాగేస్తున్నాను. ఎక్కడికి రా వెళ్ళరు. సో గైజ్ తినేసాను. తినేసిన తర్వాత ఇప్పుడైతే మేము రెడీ అవుతున్నాం. చెప్పాను కదా ఎల్మంచిలి వెళ్తామని. మా పెద్దనాన్న ఏం చేయించారు చూడండి, ఊర్లో కదా ఈ హౌస్ అనేది. సో బేసిక్గా ఎంత కావాలో అంత అనేది చేయించారనమాట. అక్కడైతే వాళ్ళిద్దరు మెహందీ పెట్టించుకున్నారు, తల్లి పెడుతుంది, అక్క పెట్టించుకుంటుంది మెహందీ. అండ్ ఇక్కడ ఈ డోర్కి ఈ విండోకి మిర్రర్స్ అనేవి అటాచ్ చేయించారనమాట, సో that మాకు ఈజీగా ఉంటుందని. ఇటువైపు ఒకటి, ఇంకా 2 మిర్రర్స్ అటు ఉన్నాయి, ఆ రూమ్లో ఉన్నాయి. ఇప్పుడైతే కొంచెం లిప్స్టిక్ ఇవన్నీ రాసుకుంటా, రెడీ అయిపోదాం, వెళ్దాం, యాక్టివ్గా ఉందాం మళ్ళీ. సో ఇక్కడే భోజనాలు అవన్నీ జరుగుతాయి కదా, ఇంకా అటు నుంచి వెళ్ళడం ఎందుకని చెప్పేసి మేము ఈ వేలూరు నుంచి వచ్చామన్నమాట. అక్క కూడా వస్తుందన్నమాట. మా అక్క ఇప్పుడే నాకు మెసేజ్ చేసింది, 30 మినిట్స్లో వచ్చేస్తానని చెప్పేసి 25 మినిట్స్ బ్యాక్ పెట్టిందనమాట. కానీ అంటే ఈ పాటికి వస్తుంటుంది, మేము ఆ ప్లేస్కి వెళ్ళిపోతున్నాము. ఏడ్చి అంటే ఎందుకు ఏడ్చాను, ఒంట్లో బాగాలేదని. నేను ఏంటో నాకు నిజంగా చెప్తున్నా, ఎప్పుడు లక్ ఫేవర్ అంత బయటకు బాగానే అందరం కనిపిస్తాం, కానీ ఏదో పాయింట్లో అబ్బా ఇలా చేద్దాం, ఆ రోజు ఇలా చేద్దాం అని ఎక్స్పెక్ట్ చేసి ఎంజాయ్ చేద్దాము, బాగా తయారవుదాం అలా ఏమైనా మైండ్లో పెట్టుకున్నా అంటే నిజంగా ఆ రోజు దరిద్రం జరుగుతుంది నాకు. అది ఎందుకు అలా నాకు అస్సలు అర్థం కాదనమాట. అందుకోసం ఇప్పుడు ఎంతేనా నేను అని చెప్పేసి ఏడుస్తున్నాను. మమ్మీ అంటే మరి లైఫ్ అంటే అలానే ఉంటుంది, ఒకరోజు కష్టం, ఒకరోజు మళ్ళీ హ్యాపీనెస్, దాన్ని అలా పెట్టుకోకూడదు, అలా వెళ్ళిపోతూ ఉండాలి లైఫ్లో, ఇంకా అలా ఏడవద్దు అని చెప్పేసి
మళ్ళీ చలింగే నేను కొడతాను, మెడలో వేసుకుంటాను రా.
అంతే.
నడు.
ఏ అవును గైస్, నా డ్రెస్ డీటెయిల్స్ అనేవి కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చి ఉంటాను, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ డ్రెస్ కాస్ట్ ఓన్లీ 866 రూపీస్ మాత్రమే. మీషోలో నుంచి ఆర్డర్ చేసింది. షరారా సెట్ అనమాట. ఇలా మస్తు కనిపిస్తుంది మంచిగా. దుపట్టా అయితే ఇలా వచ్చిందనమాట. సో డిజైన్ అనేది and short kurta with sharara pant. వెనకాల బండి వస్తుంది, పదండి.
ఎగిరించేయాలంట నిన్ను నన్ను బండి.
ఉండు సైడ్ దిగాలి అనుకో. ఈ ఆటో ఎక్కి వెళ్ళిపోదాం పదండి. సో గైస్ మేము పల్లె వాళ్ళు మళ్ళీ వెళ్ళి బస్ ఎక్కాం. ఇద్దరు దిగిపోయిందంట. మా అక్క వచ్చిందంట ఆల్రెడీ, మమ్మల్ని రమ్మని గోల్ పెడుతుంది. ఫైజాపా స్ట్రగల్స్ చూపించు, చేతిది మెహందీ ఒక సైడ్ పెట్టుకొని ఒక సైడ్ ఉంచిందనమాట.
పడుకుంటాను నేను కొంతసేపు తల్లి మీద. సో మా అక్క కూడా వచ్చేసింది, ఫ్లవర్స్ ఏవో చూస్తుంది. ఇంక ఇద్దరు ఇందులోకి వెళ్ళారు, ఇద్దరేమో మెడికల్ స్టోర్కి వెళ్ళారనమాట. అందరికీ ఏదో ఒకటి కోల్డ్ ఉంది మా అక్కకు కూడా, అందుకోసం తనేమో అది తీసుకోవడానికి వెళ్ళింది. ఇప్పుడైతే మేము ఒకే షాప్కి వెళ్తున్నాం. అయితే తూ యాంచి కడలే బస్ మే జాతు అల్లా. మేము బ్యాంగిల్స్ కోసం బోల్డ్ షాప్స్ తిరుగుతున్నాము. మా అక్కకి ఈ కలర్లో ఉన్న బ్యాంగిల్స్ కావాలంటే తన శారీ రేపు ఆ కలర్ కాబట్టి.
ఇగో ఈ డ్రెస్ కలర్ అమ్మా,
వైలెట్ లేవా?
కానీ చెక్కుడు బ్యాంగిల్స్ మాత్రం భలే ఉన్నాయిరా. అలా గ్రీన్ కూడా
బాగున్నాయి, వేసుకుంటే భలే ఉంటాయి. ఇంకా ఆకలేస్తుందని చెప్పి మా అక్క అయితే ఇది కస్టర్డ్ యాపిల్స్ అయితే తీసుకుంది. నాకు ఒకటి ఇచ్చింది, ఇది కొంచెం గట్టిగా ఉంది. తను ఇప్పుడు ఒకటి ఓపెన్ చేసింది, అదేమో కుళ్ళిపోయింది అన్నమాట. ఇంకోటి అయితే ఇస్తున్నారు ఆమె. కస్టర్డ్ యాపిల్ అనేది ఇచ్చేసాము, యాపిల్ తీసుకున్నాం, ఒక కస్టర్డ్ యాపిల్ తీసుకున్నాం, 2 యాపిల్స్. గంట నుంచి తింటున్నాను, నాకు ఎక్కట్లేదు, కానీ తినాలి, ఆకలేస్తుంది. కానీ తింటుంటే ఏదోలా ఉంది. వైలెట్ సూపర్.
చిన్న సైజు రా, సూపర్. కానీ
26 లేదా? 26 కాదండి అది. అక్కడ మళ్ళీ ఫ్రూట్స్ అనేది తీసుకుంటున్నాము, ఎందుకంటే ఒకరికి ఇవ్వాలన్నమాట. సో జ్యూస్ షాప్లో ఆగామన్నమాట మేము. ఒక్కొక్కరు ఒక్కొక్క జ్యూస్ చెప్పాం. బనానా. నేను ఇదేంటి కర్బూజా. ఎక్కడ పడితే అక్కడ కూర్చొని కొంచెం షాప్స్లో కూడా ఏం కాదు, ఓన్లీ బ్యాంగిల్స్ తీసుకోవడానికి వచ్చాం. ఇంకా మా అక్క ఏదో ఒక ఐటెం తీసుకోవడానికి అన్నట్టుగా ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొని ఇంకా వెళ్ళిపోతాం, ఇంకా స్టార్ట్ అయిపోతాం ఈ జ్యూస్ తాగేసి. సో ఇంటి ముందు వరకు కూడా ఆటోలో వచ్చామన్నమాట, అక్కడికి వెళ్ళిపోవడమే మనం ఇప్పుడు. సో గైస్ టైం అయితే 5:15 అలా అవుతుంది. మేము ఇప్పుడు కొంచెం అలా పడుకుని ఉన్నాం. మజ్జిగ ఇచ్చారు పెద్దమ్మ, అది తాగామన్నమాట.
సో నెక్స్ట్ డే ఫెస్టివల్ కోసం అయితే మేము ఇంట్లో ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఒక సైడ్ అయితే మమ్మీ వాళ్ళందరూ గోరింటాకంతా పెట్టుకుంటున్నారనమాట. ఇంకా పండగ ఎలా జరిగింది ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో వస్తూ ఉంటాయి. Thank you so much for watching this vlog. Please do like, share and subscribe.